నమస్తే అండి, నేను మీ రూపా. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన నెక్స్ట్ డే షూట్ చేసిందండి. అమ్మ వడియాలు పెట్టడం కోసమనైతే ముందుగానే బియ్యం కడిగేసి ఆరబెట్టేసి ఉంచింది. మామూలుగా అయితే బియ్యాన్ని తిరగల్లో వేసి నూక చేసుకుంటారు, కానీ అమ్మకి కొంచెం చేయి జాలు వచ్చిందనమాట. అందుకని ఇలా మిక్సీలో వేసామని చెప్తాను. కొంచెం రవ్వ రవ్వలాగా అయితే నేను మిక్సీలో వేసేసాను. వేసేసిన తర్వాత దీనిని మళ్ళీ ఇంకోసారి జల్లించుకోవాలి. జల్లించుకొని పిండి అంతా పక్కన పెట్టేసి ఓన్లీ రవ్వ వరకు సపరేట్ చేసుకోవాలన్నమాట. మొత్తము రెండు కేజీల బియ్యానికి అయితే ఇక్కడ కడిగేసి ఆరబెట్టింది. మాకు రవ్వ వచ్చేసరికి కేజీన్నరకి కొంచెం ఎక్కువైనాయి అంతే, అంటే మిగతాది పిండి కిందే పోయిందనమాట. ఇంటికి వచ్చి నుంచి ఒక్కొక్కటి ఇంకా స్టార్ట్ చేశానమాట. అంటే ఇలా వడియాలు ఫస్ట్ పెట్టి నెక్స్ట్ పిండి వంటలు అట్లా ఒక్కొక్కటి చేసుకుందాంలే, పండగ కొంచెం రిలీఫ్ అయిపోదామని. కాకపోతే మధ్యలో ఇంకొకటి అయితే వచ్చి పడింది. సో అది వీడియోలో షేర్ చేసుకుంటానండి. ఇంకా దీన్ని జల్లెడతో జల్లేయాలన్నమాట. జల్లెడికి బెజ్జం పడితే మా అమ్మ ఇంకా గుడ్డు పెట్టి మరీ యూజ్ చేస్తుంది.
నెక్స్ట్ ఊరు నుంచి వచ్చేటప్పుడు అమ్మ కోసం అయితే ఈ మెత్తళ్ళు రొయ్యలు అయితే తీసుకొచ్చినాయి. ఇవాళ ఇష్టం అనమాట. మా సైడ్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, అందుకని ఎప్పుడు వచ్చినా సరే అక్కడి నుంచే తీసుకొస్తాను. మా వారు ముందు రోజు దొండకాయలు కోస్తే మార్కెట్కి వెళ్ళారు కదండి, ఇంక వచ్చేటప్పుడు ఇలా తీసుకొచ్చారనమాట. నెక్స్ట్ ఇది వచ్చి మార్నింగ్, అదైతే నైట్ జరిగిందనమాట. నైటే మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఐదున్నరకు లేచాను. నేను లేచేసరికి ఇలా పొయ్యి అలికేసి మా అమ్మ ఎసరు కూడా పెట్టేసింది. అంటే మా అమ్మ నాలుగింటికే లేచి ఉండిద్ది. అమ్మ కోసం నేను తీసుకున్న ఈ కిచెన్ ర్యాక్ చెప్పాను కదండి, మా ఇంట్లో ఉంది సేమ్. కాకపోతే అమ్మకి మూడు కూడా మంచి సైజులో వచ్చినాయి. మాకైతే మధ్యలో ఉంది, కొంచెం చిన్న సైజు వచ్చింది. లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను దాన్ని ఆర్డర్ పెట్టాను. అదేమో మేము వెళ్ళిన తర్వాత వస్తాను ఇంకా ఫోన్ చేస్తే మా వారు ఫోన్పే చేసేసారు ఆ కిచెన్ ర్యాక్. ఇంకా సరాబులు ఉంటారు కదా ఊర్లో, కార్పెంటర్లు, వాళ్ళు వచ్చి బిగించేశారు. అలానే వడియాల్లోకి అని చెప్పి సగ్గుబియ్యం కూడా నానబెట్టేసింది. ఇంక వీళ్ళు చూడండి, వీళ్ళు అల్లరి ఇంకా లేవలేదు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అసలు చలి మామూలుగా లేదనమాట. మాకే అనుకున్నాను కానీ అంతకంటే ఎక్కువ ఉంది ఈడ. నాకు తెలిసి కింద బండ కూడా ఏదో ఐస్ క్యూబ్ మీద కాలేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. అంటే గచ్చు కూడా అంత చల్లగా ఉందండి. ఎలా ఉంటున్నారు అసలు. ఈ వేరుశనగకాయలు ఇవి మట్టివి ఇవి, అంటే మా సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ మట్టి నేల కదా, భలే ఉంటాయి టేస్టీగా. ఇంకా ఇవిగో కాకరకాయలు కూడా ఊరి నుంచి వస్తే ఇవి కూడా తీసుకొచ్చేసాము, బాగా వచ్చినాయి అనమాట. అయితే ఏ మా అక్కయ్య పూర్ణిమ వెళ్ళి ఏరారు, నేను మిషన్ కుట్టడం ఇయ్యే సరిపోయినాయి అనమాట. ఇంకా అక్కడ వీడియోలో చూపించేంత టైం కూడా లేదు, అంత హడావిడి అయిపోయింది.
నెక్స్ట్ ఇక్కడ చిన్న వడియాలు అంటే మినప వడియాల కోసమని అయితే మినపగుళ్ళు అయితే నానబెట్టేసింది. అవి కూడా పెడతారనమాట మా సైడు. రకరకాల వడియాలు అంటే మామూలుగా ఇది సమ్మర్ కాదు, అయినా సరే సంక్రాంతికి ముందు ఇలా అందరూ పెట్టుకుంటారనమాట మా సైడు, అదొక అలవాటు.
ఈ వడియాలు కూడా మనకి టూ డేస్లోనే ఆరిపోతాయి, మంచిగా అట్టట్ట ఎండొచ్చినా చాలు.
ఇంకా నెక్స్ట్ పచ్చిమిరకాయలు కూడా తీసుకొచ్చాము. ముందు కో ముందు రోజు కోసేసాం కదండి, ఆ తర్వాత కొంచెం కొరవ ఉంటే మరుసటి రోజు అయితే ఒక చిన్నమ్మ అయితే పిలిపించి ఆమె కోసేసింది అనమాట. ఒక రెండు మూడు బుయ్య
అదేంటి టిక్కీలు అంటాను కదా, అలా అయినాయి. ఈ పచ్చిమిరపకాయలని ఇక్కడ అందరూ కూడా బజ్జీ మిరపకాయలు అనుకుంటున్నారు, కానీ మీ మామూలు మిరపకాయలు. ఇంకా బజ్జీ మిరపకాయలు చూస్తే ఏమంటారో. తెచ్చినవన్నీ కూడా మా వీధిలో అలాగా కొంచెం కొంచెం అట్లా అమ్మ అయితే సర్దేసిందనమాట. ఇప్పుడు వడియాల్లోకి ఉంటాయి కదని నేను తీసుకొచ్చాను వడియాలు పెట్టాలని, అక్క కూడా అక్కడికి తీసుకువెళ్ళింది. ఇంకా కాసేపు అలా పొయ్యి దగ్గరే కూర్చొని, అబ్బా పొయ్యి దగ్గర కూర్చుంటే ఎంత బాగుందో అసలు. ఎందుకంటే బయట ఉండే చలికి పొయ్యి దగ్గరే కొంచెం సేఫ్గా అనిపిస్తుంది. ఇంకా ఎవరు లేచినా లేకపోయినా మా సాత్వి తొందరగానే లేచిద్ది. ఇంకా లేచి బ్రష్ పట్టుకుందనమాట. ఏది దొరికితే తినేయాలి కదా, మళ్ళీ బ్రష్ చేయకపోతే తినేయమని. ఇక్కడ ఎసరు అయితే కొంచెం పక్కన పెట్టేస్తున్నాను, మళ్ళీ ఏమైనా అవసరమైతే వేసుకోవచ్చులే, మళ్ళీ నీళ్ళు ఎక్కువైతే బాధ అని. అంటే బాగా ఎసరు కెర్లే వరకు కెర్లించి ఆ తర్వాత మనం ఏమేమి వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా వేయాలి. వచ్చానే కానీ అసలు అక్కడ మా ఇల్లు ఎలా ఉందో, మొక్కలే నీళ్ళు ఎవరు పెడుతున్నారో లేదు, ఇదే దిగులు అనమాట. మా అక్కయ్య కూడా రాగానే రేపు మీరు ఊరు వెళ్ళిపోతే ఈ మొక్కలన్నింటినీ ఎవరు నీళ్ళు పెడతారు, వచ్చేసరికి అవి ఎలా అవుతాయి అని అయితే అంది. నాకు తాతయ్య ఉన్నారు కదా, తాతయ్య పెడతారు నీళ్ళ పాత, అందుకనే ధైర్యం అనమాట. నీళ్ళు మొక్కలకు మాత్రం మత్తుగా పెడతారు, ఎందు పైప్ తోటే కాబట్టి. కాకపోతే కొంచెం మనం ఉంటే ఇంకొంచెం జాగ్రత్త చేసుకుంటాం కదా అని. అయితే ఇక్కడ సగ్గుబియ్యము నానబెట్టేసింది అనమాట. అలాగైతేనే తొందరగా ఉడుకుతాయి ఇవి, లేకపోతే చాలా టైం పడతాయండి. అయితే సగ్గుబియ్యం కూడా ఎసరు కరిలే ముందు ముందు సగ్గుబియ్యం వేసేసాను. కొంచెం సగ్గుబియ్యం బాగా ఉడికిపోవాలంట ముందు. ఆ తర్వాత మరోవైపు అమ్మ కూడా పచ్చిమిరపకాయలు అవి కోసేసి మిక్సీ పట్టేశాను. ఆ మిక్సీ పట్టేసి పచ్చిమిరపకాయల ముద్ద అయితే వేసేసేయాలి. పచ్చిమిరపకాయల ముద్ద మనం వేసుకుంటే సగ్గుబియ్యం వేసుకోవచ్చు, లేదంటే లేదు. నెక్స్ట్ నువ్వులు కూడా వేస్తారు, కానీ ఇక్కడ నేను నువ్వులు అయితే ఏం వేయలేదు, జీలకర్ర ఒకటే వేసి సాల్ట్ వేసేసామండి. ఇక్కడ రవ్వ అయితే ఇదిగో ఒక మూడు డబ్బాలకు వచ్చి ఇంకొంచెం అయిందనమాట. అంటే కేజీ ముప్పావు కేజీ అట్లా మధ్య అయ్యింది. పచ్చిమిరపకాయల ముద్ద అయితే నేను వేసేసాను. ఇంతలో అమ్మ మినపగుళ్ళు నానబెట్టింది కదా, అవైతే గ్రైండర్కి తీసుకువెళ్ళి రుబ్బేసి తీసుకొచ్చేసింది. వాటిని కూడా మేడ మీద ఆరబెట్టాలి. ఇప్పుడు రెండు ఒకేసారి అయిపోయినాయి, ఏదో ఒకటి కంప్లీట్గా అయిపోయాక పెట్టుకున్నా బాగుండే. ఒకవైపు అది కూడా మళ్ళీ పులిసిపోద్ది కదా పిండి, అందుకని పైన చీరను పిండి అవి తీసుకొని వెళ్ళి చీర అయితే పరిచేసి వచ్చింది. ఇక్కడ నేను ఈ పచ్చిమిరపకాయలు ముద్ద వేసేసాను కదా, కొంచెం అట్లా
కెర్లిన తర్వాత మళ్ళీ ఇదేసేయాలన్నమాట రవ్వ. రవ్వ వేసేసి బాగా కలుపుతూ వేయాలి, దాన్ని రేయడం అంటారనమాట, రవ్వ రేయడము. మా అమ్మ ఈ వడియాలు పెట్టినప్పుడల్లా చేసినప్పుడల్లా ఎవరో ఒకరిని తెలిసిన వాళ్ళని పిలుస్తూనే ఉండిద్ది. కానీ ఈరోజు అందరూ వడియాలు పెట్టుకుంటున్నారనమాట, ఖాళీ లేరు. ఇంకా అందుకని నేనే అలాగ నూకైతే వేసేసాను. అవి వేసేసి బాగా కలిపేసాను. తర్వాత వేరే అమ్మమ్మ వచ్చి ఉడికిపోయింది లేనిది చూసింది. ఎందుకంటే వీటి గురించి నాకు కూడా పెద్దగా తెలీదు, చేశాను కానీ చాలాసార్లు అంటే కొంచెం భయం అనమాట, మళ్ళీ పా ఎక్కువ వాటర్ అయిపోతే పాడైపోతుందేమో అని. అందుకని తెలిసిన వాళ్ళని పెద్దవాళ్ళని పిలిస్తే మంచిది. కొంచెం ఎసరు మళ్ళీ పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి తర్వాత బియ్యం నూక ఉంది కదా, ఆ బియ్యం నూక కూడా వేసేసానండి. ఆ నూక వేసేటప్పుడు నా తిప్పలు చూడాలి, ఒక చేత్తో పట్టుకోవడం ఒక చేత్తో వేయడం చాలా ఇబ్బంది అయిపోయింది.
వీడియో తీస్తున్నాను.
బియ్యం నూక వేసిన తర్వాత కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అడుగు పట్టేసిద్ది. ఇంకా మా వారికి అయితే కొంచెం కలుపుతూ ఉండు బావా, పైన వడియాలు పెట్టొస్తానని చెప్పి ఇంకా పైకి అయితే వచ్చేసాను. అప్పటికి అమ్మ అయితే చిన్న వడియాలు అనమాట, ఇవి మినపొడియాలు పెడతానే ఉంది. ఇంకా తర్వాత నేను కూడా పెడుతూ ఉంటే వేరే అమ్మమ్మ ఒక నాన్నమ్మ అయితే వచ్చి హెల్ప్ చేశారు. తొందరగా అయిపోయింది. ఈ వడియాలు మాకంటే పెద్దవాళ్ళే బాగా పెడతారనమాట, అంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు, వాళ్ళకి బాగా అలవాటు. ఇలా కొంచెం కొంచెం తీసి చేయి తడి చేస్తూ ముద్దలు ఇలా వేసేయటమే. ఇవి ఒక్క రోజులోనే మంచిగా ఆరిపోతాయి, అంటే రెండు రోజులు ఆరబెడితే సరిపోతుంది అనమాట. ఇంకా మా సాతి చూసారు ఏడ కూర్చుందో, జాంకాయ కావాలంట. ఆ జామ చెట్టు ఇదివరకు ఏడు వరకు ఉండేదనమాట, ఇప్పుడు సాతి ఉన్న వరకు కొమ్మలు వచ్చి ఉన్నాయి, కానీ అన్నీ నరికేశారు. అప్పుడు కాయలు తెక్కోసుకునేవాళ్ళు. ఇంకా అదేమో అంత దూరం ఉంది అందదులే అని చెప్పి ఇంకా దాన్ని అయితే తీస్తుంటే అదేమో పైన ట్యాంక్ మీదకి వీటి మీదకి ఎక్కుతుంది. అమ్మో వద్దులే అని చెప్పి ఇంకా మా వారిని కిందకి తీసుకెళ్ళిపోమని చెప్పా. ఇంక ఇది ఎప్పుడు వీడియో తీసారో నాకు తెలియదు, పొగ వస్తుంది ఏంటి అని అడుగుతున్నారు. కట్టెల పొయ్యి కదా, కింద అట్లా వంట చేసేటప్పుడు పైన పొగ అలా పోయిద్ది అనమాట. దాన్ని పొగ్గొట్టం అట్లా అంటారనమాట. పైన పొగ పోవటానికి పొయ్యి మీద అలా కడతారు.
ఇంక ఇదిగో నాన్నమ్మ వచ్చింది, ఇంకా తర్వాత వేరే అమ్మమ్మ కూడా వచ్చింది. ఎవరు ఎలా ఉన్నా సరే మా సాత్వి టైమింగ్ మాత్రం మారదు.
చక్కగా మా అమ్మతోటి అన్నం పెట్టించుకొని తీసుకొచ్చి పైన ఎండగా ఉంటుంది కదా, కింద అసలు కిందికి వెళ్తే చలేస్తుంది, పైన కొంచెం ఎండకి మంచిగా ఉందన్నమాట. ఇంకా ఆడొచ్చి తింటుంది. అలానే ఇంకోవైపు ఇటు వడియాలకి ఇది కూడా ఉడికిపోయిందనమాట. ఇంక ఇదిగో మేము ముగ్గురం కూడా తొందరగా పెట్టేసాము వడియాలు. కేజీ ఎక్కువ కాదు, కేజీ సరిపోతే నేను తినను పెద్దగా. ఇంకా మహాలక్ష్మి అంటే మా చెల్లికి ఇష్టము, మా అమ్మ కూడా తినిద్ది. మహాలక్ష్మికి పంపించాలి కదా, సో అందుకని, ఎందుకంటే పండక్కి మేమెవరం తినకపోయినా వాళ్ళు తింటారు మా సైడ్ వాళ్ళు. ఇంకా చూసారు అక్కడ కూడా వడియాలే పెడుతున్నారు. ఎటు చూసినా అవే కనబడుతున్నాయి అనమాట పెడుతూ. పైగా ఎండ ఎప్పుడు వచ్చిద్దని, ఎందుకంటే తుఫాన్ అది ఇది అంటున్నారు కదా, మళ్ళీ మబ్బు పడితే వడియాలు పెట్టడం అవ్వదని ఎండ ఉన్నప్పుడు అందరూ పెట్టేసుకుంటున్నారు. ఇలాగ బకెట్కి అయితే సగం తోడేసి అయితే ఇచ్చేసింది మా అమ్మ. ఇంకా మా వారైతే దాన్ని పై వరకు తీసుకొని వచ్చేసారు. వేడి మీద పెట్టేయాలి, లేదంటే తిక్కు అంటే కొంచెం చిక్కుబడిపోయిద్ది అనమాట. చిక్కుబడిందంటే ఒడుము లావు అయిపోయిద్ది, అంతగా చూడటానికి బాగోదు, కానీ వేపుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. పలుచగా పెట్టుకుంటే ఎక్కువ వస్తాయి, కొంచెం చిక్కబడిందంటే తక్కువ వస్తాయి, అంతే అర్థం. ఇంక ఇవి నేనును అలానే పక్కన ఒక అమ్మాయి వస్తేనే మేమిద్దరం కూడా పెట్టేసాము. తొందరగానే అయిపోయింది, ఎందుకంటే అప్పటికే కొంచెం చిక్కుపడిపోయింది అనమాట. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పొయ్యి మీద నుంచి దించగానే పెట్టేసేయాలి, లేదంటే సపరేట్గా వేడి నీళ్ళు మనం కలుపుకోవచ్చు, అలా కూడా ఉండిద్ది. కానీ అప్పటికి మేడ మీదకి తెచ్చేసాం కదా, ఇంకెందుకులే అని చెప్పి ఉన్నకాడికి అలా పెట్టేసాము. చిన్నొడియాలు కూడా పెద్దగా ఏం అవ్వలేదు, చా చాలు అప్పుడప్పుడు కూరలు లేనప్పుడు నాలుగేసి అట్లా వండుకోవచ్చు అనమాట. టమాటా వేసి బాగుంటాయి. ఇంక ఇది చిన్నప్పుడైతే మేము వడియాలు పెట్టగా లాస్ట్లో ఉండిద్ది కదా కొంచెం అడుగున, అదైతే తినేసేవాళ్ళం అనమాట. అంటే చిన్నప్పుడు నేను మా రేణు అట్లా ఉన్నప్పుడు భలే ఉండిద్ది టేస్టీగా. కాకపోతే తర్వాత హెల్త్ ప్రాబ్లం వచ్చింది, అందుకని ఇప్పుడు తిందామన్నా సరే అంత టైం యాడ ఉంటుందిరండి. ఇంకా వడియాలు అయితే పెట్టేసాము. చీర చివరి వరకు మామూలుగా పలుచగా పెట్టుంటే చీర మొత్తం వచ్చేది, కానీ కొంచెం మందంగా పెట్టేసాం కదా, అదే చిక్కుపడిపోయింది అనమాట. అందుకని కొంచెం ఆగిపోయింది చీరకి, అలా సరిపోయిందనమాట. ఈ వడియాలు మనకి సంవత్సరం పైనే నిల్వ ఉంటాయండి. మహాలక్ష్మి వాళ్ళు అయితే సగ్గుబియ్యం వడియాలు అట్లా పెట్టారనమాట. అవి పెడదాం అనుకున్నాను కానీ ఇంకా ఎందుకు ఎవరు తింటారులే, వీటి వరకు సరిపోతాయిలని ఇవి మాత్రమే పెట్టేశాము.
ఒడియాలు పెట్టేసిన వెంటనే ఇంకా మా వారైతే ఈరోజు టిఫిన్ తీసుకొచ్చేసారు. ఇంకా వండే టైం కూడా లేదు, వాటితోటే సరిపోయిందనమాట. ఇక్కడికి వచ్చినంటే ఎక్కువగా తినేది ఇడ్లీ, కుడుము, ఈ రెండు బాగుంటాయి మా సైడ్. దోశలు అవన్నీ అంటే ఏం తినబుద్ధి అయ్యేది కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇడ్లీ కుడుము, అవి భలే టేస్ట్ వస్తాయి. అక్కడ మా సైడ్ అయితే నాకు అసలు ఇడ్లీనే నచ్చదు, గట్టిగా ఉంటాయి, అసలు తినబుద్ధి అయ్యదు. అక్కడికి ఇక్కడికి ఆపోజిట్ అనమాట.
వాయిస్
ఓవర్ ఇస్తున్నానే కానీ ఎన్నిసార్లు దగ్గుతున్నానో తెలియదండి. ఎందుకంటే గొంతు కొంచెం సెట్ అయింది కానీ దగ్గు మాత్రం పోలేదనమాట. వాయిస్ ఓవర్ ఇస్తుంటుంటే మధ్య మధ్యలో అలా వచ్చేస్తుంది నాకు తెలియకుండానే. ఇంకా టైంలో ఆపేయడం చాలా టైం పట్టిందనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా. నెక్స్ట్ అయితే ఇక్కడ వంట కూడా ఈరోజు నేనే చేస్తాను. ఒకవైపు ఏమో ఇది మాకు ఇక్కడ అట్టెసరు అలా ఏం పెట్టరు, మామూలుగా ఎసరు పెట్టి ముందు కాగి తర్వాత బియ్యం పోస్తారనమాట. దీన్నేమో ఇట్లా గంజి ఓర్చేసుకోవటమే. ఇక్కడ అమ్మ వాళ్ళ సైడ్ అట్టేసర్లు ఎవరు పెద్దగా పెట్టుకోరు, ఇలా గంజి ఓర్చుకుంటే భలే ఉంటుంది అన్నం పొడి పొడులుగా. మరోవైపు ఏమో కాకరకాయలు తీసుకొచ్చాం కదండి, అవే కోసేసి ఫ్రై చేసేసాను. కాకరకాయ అలానే రైస్ ఈ రెండు, ఇంకా రసం కూడా అమ్మ పెట్టింది. రసం అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మొన్న అక్కయ్య వాళ్ళు మా వాళ్ళు వచ్చేటప్పుడు కూడా అక్క రసం పెట్టింది, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అనమాట, రసం లేకుండా తినలేరు. వంట అయిపోయిన తర్వాత ఈ సాత్వికకి కుక్క కరిచింది కదండి, దానికి నాలుగో ఇంజక్షన్ అనమాట. ఆ డేట్ ఏమో ఇక్కడికి ఇచ్చారు ఊరు వచ్చేటప్పటికి, అందుకని ఇక్కడ మాకు ఊర్లో దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చి ఇంజక్షన్ అయితే చేపించేసాము.
ఇంజక్షన్ ఎక్కడ వేసారు చూపి. ఎక్కడ ఎక్కడ అక్కడ వేసారా?
ఏడవలే.
ఏడవలేదా? ఇంజక్షన్ వేస్తే ఏడుస్తారు కదా ఎక్కడన్నా, నువ్వు ఎందుకు ఏడవలేదు?
చెయ్యలేదు.
చూపి ఎక్కడ వేస్తారు అమ్మ చూపి. అక్కడ వేసారా? ఎక్కడ చేపి ఏలు చూపి. అక్కడ నొప్పి పుట్టిందా లేదా?
నేను ఏడవలే కూడా.
ఏడవలేదా? అంత హ్యాపీ అమ్మ బాయ్ చెప్పమ్మ.
బాయ్.
అక్కడ చూపి కదా.
పదండి పదండి పదండి.
మమ్మీ ఇలా అయితే బాగుందా? నొప్పుతుందా? నొప్పుతుందా?
ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. కిరణాలు చూసారా ఎంత స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలా చూసేటప్పుడు నాకు ఇంకా చూడాలనిపించింది, కిరణాలనే, సూర్యుడిని కాదు. ఇంకా రిటర్న్ ఇంటికి అయితే వెళ్ళి ఇంటికాడ నుంచి లగేజ్ అంటే చీరలు అయ్యి అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అక్కయ్య వాళ్ళు తెమ్మన్నారనమాట. అందుకని చీరలన్నీ ప్యాక్ చేసి ఇంకా ఇంటికాడ ఒక ముద్ద అన్నం తిని మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఊరు అయితే బయలుదేరాము. ఈ గ్యాప్లోనే ఒక సబ్స్క్రైబర్ అయితే సాలూరు మా పక్కనే పాపం నన్ను కలవటానికి వచ్చారనమాట. ఒక జస్ట్ ఒక వన్ అవర్ నేను ఆగి బయలుదేరి ఉంటే బాగున్ను, నా కోసం తను అంత దూరం నుంచి వచ్చారు. కొంచెం బాధ అనిపించింది, బట్ తప్పకుండా మీట్ అవుతా వెళ్ళేలోపు. నాకు అసలు తెలీదు, లేదంటే ఖచ్చితంగా ఉండేదాన్నండి. కానీ తప్పకుండా మీట్ అవుదాం. సాలూరు అంటే పక్కనే కదా, చిన్న పెద్ద పనికి అక్కడికే వస్తాం కాబట్టి కలుద్దాము.
ఇంక ఇక్కడ వెళ్ళేటప్పుడు కొంచెం లొకేషన్ అది చాలా బాగుందని మా వారు బైక్ ఆపారనమాట. ఇక్కడికి వస్తే కొండలు ఎటు చూసినా కనిపిస్తాయి, అందుకే చలి కూడా బాగుండిద్ది. మా సైడ్ ఎక్కడ కొండలు కనిపించవు, ఎందుకంటే సముద్రాలు కదా. కాకపోతే విజయవాడ అటేమో కోటప్ప కొండకి వెళ్ళేటప్పుడు అట్లా కనిపిస్తాయి, కానీ అమ్మ వాళ్ళ సైడ్ మాత్రము చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, వ్యూ కూడా చాలా బాగుంది. ఇంక ఇంటికి రాగానే ఒక చిన్న గిఫ్ట్ పార్సిల్ కూడా వచ్చింది. నేను ఎప్పుడు మీకు వీడియోలో చెప్పానో లేదో తెలియదండి, బట్ తప్పకుండా చెప్తాను. నేనైతే గోల్డ్ స్కీమ్ అయితే కడుతున్నాను అనమాట మంత్లీ. సో అలా టూ పే అంటే రెండు పేర్ల మీద కడుతున్నా, నా పేరు మీద మా అక్కయ్య పేరు మీద. అంటే ఒక్క పేరు మీదే కాకుండా అమౌంట్ ఒకసారి ఉండకూ ఉండ ఉంటాయో ఉండవో తెలియదు కదా, సో అందుకని అలా ఇద్దరు పేర్ల మీద కడుతున్నాము. ఇప్పటి వరకు అయితే రెండు ఒక్కదా ఒక్కసారిగానే కట్టుకుంటా వస్తున్నా. మరీ ఎక్కువ అమౌంట్ కూడా పెట్టుకోలేదులేండి, మంత్లీ టెన్ థౌజండ్ అట్లా అయితే పెట్టుకున్నాము చాలు. అదే మనం కట్టకపోతే ఎటు నుంచి ఎటు ఖర్చు అయిపోతాయి కూడా తెలియదు. అసలే బంగారం కొనాలంటే ఒక్కసారిగా మనం డబ్బులు కూడా దాచలేం కదా, అందుకని మా సైడ్ ఆ పద్ధతి లేదు. అందుకే ఇక్కడ నేను అక్క ద్వారా ఇటు సైడ్ బాగా కడతారనమాట, వీళ్ళ ద్వారానే కడుతున్నాను. వైశ్యరాజు అంటారు కదా జ్యువెలరీ, వాళ్ళకనమాట. ఇంక బాక్సులు కూడా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. ఇంకా రాగానే చీరలు కూడా మరోవైపు అయితే చూస్తున్నారు, పెట్టేశాము. ఇంకా తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు. నెక్స్ట్ నేను అక్కడ ఒక బ్లౌజు లైనింగ్స్ అవి అతికాను కదా, పట్టు చీర ఒకటి అదే మన కలెక్షన్లో తీసుకున్నానని. అదేం చేశానంటే ఫాల్ వేసేసి అంచులు కుట్టేశాను, కానీ చీరకి పక్కన పెట్టేశాను. బ్లౌజ్ మాత్రం లైనింగ్లు అతికేసి పెట్టేశానండి. ఇంకా టైం లేక కంప్లీట్ చేయలేదనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక ఇప్పుడు ఎంత హడావిడిగా కుట్టుకున్నానో తెలీదు, నేనే కుట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మా అక్కయ్య కూడా కొన్ని చీరలు సైజ్ చేయాల్సిన బట్టలు ఉంటే మిషన్ తీసిందనమాట. నెక్స్ట్ ఏమో ఇది మా అమ్మ తాడు. లాస్ట్ టైం ఒకసారి చెప్పాను కదా ఇలాగ అమ్మకి గోల్డ్ తీసుకున్నానని. కాకపోతే అమ్మ దగ్గర ఉండదనమాట, అమ్మకి భయము బంగారం ఇంట్లో ఉంటే, అందుకని అక్కడ అమ్మమ్మ దగ్గరే ఉంచిద్ది. ఇప్పుడు ఎలాగో వెళ్తున్నాను కదా, ఇంకా వచ్చేటప్పుడు తీసుకురమ్మని అయితే చెప్పింది. ఇంకా అమ్మమ్మ కూడా తీసుకెళ్ళు పండక్కి వేసుకునేది కదా అంటేను తాడు కూడా అదే గోల్డ్ కూడా తీసుకున్నాను. మా అక్కకి స్టిచ్ చేయాల్సినవి చాలా ఉన్నాయన్నమాట బట్టలు, ఇంక ఏడ కుట్టిద్దులే అని చెప్పి ఇంక నేనే కుట్టేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ అయితే చిన్న పఫ పెట్టుకొని బ్యాక్ సైడ్ ఏమో పోర్ట్ షేప్ లాగా ఇచ్చేసాను. ఇంకా లేస్ కూడా మా అక్కే వేసేసింది. లేస్ తను వేసేలోపు నేను కొంచెం బట్టలు అవే చీరలు అవన్నీ కూడా ఇంక ఇక్కడే వదిలేసాను అనమాట. ఎవరైనా తీసుకుంటే తీసుకుని, మరీ ఎక్కువేం లేవు, ఆల్మోస్ట్ అయిపోయినాయి. బట్ పట్టు చీరలు అయితే కొంచెం ఉన్నాయిలండి, అవి నేను రాగానే ఆన్లైన్లో పెట్టేస్తాను. ఇదైతే నేను కనుమ రోజు కట్టుకుంటా ఈ శారీ, అప్పుడు చూపిస్తానండి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఆ శారీ ఎలా ఉందో కూడా చూద్దురు. మిగతా డైలీ వేర్ చీరలన్నీ ఇక్కడే వదిలేసాను. వీళ్ళే ఎవరైనా తీసుకుంటే, లేదంటే వెళ్ళేటప్పుడు ఊరి నుంచి పండగ అయ్యాక వెళ్తాం కదా, అప్పుడు తీసుకెళ్ళిపోవచ్చు రిటర్న్ అని. మరీ ఎక్కువ శారీస్ కూడా లేవు, ఒక టెన్ శారీస్ అట్లా ఉంటాయి అంతే. సో అందుకని ఇంకా ఎవరైనా తీసుకో. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాక మళ్ళీ అక్కడ అడిగారు అనమాట చాలామంది, ఇలా చీరలు తెచ్చావు కదమ్మాయి చూపి అని. ఇంకా ఇక్కడ వదిలేసాను నేను.
ఇంకా మేడ మీదకి వచ్చి చూస్తే అసలు ఈ చామంతి పూలు ఏమంటే పూసినాయో చూసారా. మా పెద్ద మొక్కతే కదా కొయ్యదు కదా, ఇంకా పూర్ణిమ నా దగ్గరే ఉండిద్ది, పూర్ణిమ ఉన్న కోసేది. ఇంకా ఎన్ని పువ్వులు అసలు. ఇంకా రాగానే ఏం చేస్తాం, పూర్ణిమ అయితే జల్దీ ఫైవ్ ఎక్కువగా పిల్లకాయలు ఉంటారు కదా బ్యాచ్, జల్దీ ఫైవ్లో అట్లా ఆడుకుంటుంది.
ఇంకా మేము కూడా ఇంటికి రిటర్న్ సాయంత్రం అయిపోయిందనమాట. అప్పటికి ఇంకా బయలుదేరాము. అంటే బ్లౌజ్ ఇంకా పెద్దగా ఏమి లేదు, లైనింగ్స్ అన్నీ అతికేసాను, జస్ట్ అటాచ్ చేసి కుట్టేయటం, అందుకే తొందరగా అయిపోయింది. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బుడ్డది అదే సాత్విక నిద్రపోయిందనమాట బైక్ మీద, ఇంకా అందుకని వీడియో కూడా తీయడానికి అవ్వలేదు. సాయంత్రం ఇంటికి రాగానే ఇంక ఉదయము ఆరబెట్టిన వడియాలు ఉన్నాయి కదండి, ఆ వడియాలన్నీ కూడా సాయంత్రం తీ అంటే ఈ చిన్న వడియాల వరకు కిందకి తీసుకెళ్ళిపోయాము. ఈ వడియాలకు మాత్రము పైన ఇంకో చీర వేసి అయితే కప్పేసాము. కాకపోతే మరి వర్షం వస్తేనే ఇబ్బంది, కానీ మామూలుగా అయితే పర్వాలేదు. ఇంకా చీర కప్పేసిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ ఎండ వచ్చింది కదా, అప్పుడు చీర తీసేస్తే సరిపోతుంది. ఊడొచ్చేస్తున్నాయి చూసారా, కొంచెం చిక్కబడిపోయేసరికి మందం అయిపోయింది ఒడియము, అందుకని అంత ఈజీగా వచ్చేసింది. అదే పల్చిగా పెట్టామంటే మాత్రం అసలు అతుక్కుపోతాయి అనమాట, చీర మీద ఒడియం ఉందా లేదా అన్నట్టు ఉంటుంది. పోనీలండి, ఒడియాలు బాధ అయితే తప్పిపోయింది. ఇంక ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకా వంటలు మొదలెట్టాలన్నమాట. పిండి వంటలు కూడా చేసేస్తే ఒక పని అయిపోతుంది. అవి కూడా నెక్స్ట్ డేనే పెట్టుకున్నామండి. కాకపోతే పండగ టైంలో వీడియో చూస్తారో చూడరని పెట్టట్లేదనమాట. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో మంచిగా పండగ అయిన తర్వాత పెడతానండి. అందరూ కూడా మంచిగా పండగ అయితే చేసుకోండి సరదాగా అందరు ఫ్యామిలీతో కలిసి. ఎందుకంటే ఏ పండుగ అయినా చేసుకోవచ్చు పర్వాలేదు, కానీ సంక్రాంతి అనేది మొత్తం అందరితో కలిసి చేసుకునేది కదా. అంటే మన ఇంటి పేరు మీద ఎంతమంది ఉంటారో అందరు అందరూ కలిసి ఒకే చోట చేసుకునే సంక్రాంతి అనమాట ఇది. మా సైడ్ అయితే అలానే చేస్తారు పండగలు. అదే వ్లాగ్స్ వస్తాయిలేండి, మీరు చూద్దురు ఎలా ఉంటుందో. ఇంకా సాయంత్రం మా పెదనాన్న కందికాయలు అంటారనమాట వీటిని, కందికాయలు అయితే తీసుకొచ్చారు. నాకు చాలా ఇష్టము. మా పెళ్ళైన తర్వాత ఎప్పుడు అసలు తిన్నదే లేదు ఆ సీజన్లో. అంటే ఈ సీజన్లో నేను పెద్దగా రాలేదు కదా, ఈ సీజన్లోనే ఉంటాయన్నమాట. పచ్చికాయలు కోసి తీసుకొస్తే వాటిని ఉప్పేసి ఉడకబెట్టుకోవటమే. నేనే చాలా వరకు తినేసాను. పిల్లలు మా వారికేమో కొంచెం ఇదే కొత్త అనమాట, ఫస్ట్ టైం తినటము. అంటే మామూలుగా మనం కందిపప్పు ఇంట్లో వండుకుంటాం చూడండి, అదేనమాట ఇవి. ఇలా పచ్చికాయలు కొంచెం చట్నీ వదిలేస్తే ఎండిపోతాయి బాగా. అప్పుడు కోసేసి కర్రలతో కొడతారనమాట. కొట్టేటప్పుడు దానిలో ఉండే కందులన్నీ బయటకు వచ్చేస్తాయి. ఆ కందుల్ని తూర్పొత్తు పోసి మంచిగా శుభ్రం చేసి ఎవరికైనా కావాలంటే అమ్మేస్తారు బయట, కొంచెం లెక్కన అట్లా తీసుకుంటారనమాట. వీటిని ఏపుకొని దంచి తిరగలేసి ఇసిరి అట్లా పప్పు చేసుకుంటారు. చాలా టేస్టీగా ఉండిద్ది పండించిన కందిపప్పు అండి. ఇంకా అవి కందులు అనమాట, కందికాయలు. సో మీరెవరు చాలామంది తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం అనమాట అది. అలా ఉండిద్ది కందికాయలు. నెక్స్ట్ వచ్చి ఇవేమో అమ్మకి మంత్లీ, నేను చెప్పాను కదా ఇదివరకు ఒకసారి వీడియోలో కూడా, మంత్లీ ఇలా ఫోర్ హండ్రెడ్ కడుతుంది సంవత్సరం పాటు కడితే కరెక్ట్గా సంక్రాంతికి సామాన్లు వస్తాయని చెప్పాను కదండి. అలా వచ్చాయంట. ఇంకా వచ్చినాయన్నీ ఒక డ్రమ్ములో అయితే వేసేసింది మా అమ్మ. డబ్బాలు ఏం పెద్ద లేవన్నమాట సర్దడానికి. ఇంకా నేను వచ్చి సర్దుతాను లేమ్మా అంటేను అన్నీ ఇలా డబ్బాలో పడేసింది.
చాలా వచ్చినాయి, మొత్తం ఇరవై ఐదు ఐటమ్స్ అనమాట. సో ఏమేమి వచ్చాయి అనేది చూపిస్తే చూసేయండి. పండక్కి ఎక్కడ దేవులాడుకోవాల్సిన పని ఉండదనమాట. ఆ టైంకి చేతిలో డబ్బులు ఉంటాయా ఉండవా అనే దిగులే ఉండదు ఇలా కట్టుకుంటే. ఇది ఒక మంచి ఇది మా వీధిలో, అంటే వీధిలోనే కాదు మా చుట్టుపక్కల ఊర్లో చాలామంది ఇలానే కట్టుకుంటున్నారు. మెయిన్ వచ్చి పండక్కి ఏమేమి అవసరమో పిండి వంటలతో సహా అన్ని ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఆఖరికి బియ్యము, మంచి నూనె, అదే ఆయిల్తో సహా అన్నీ వాళ్ళే ఇస్తారు. ఇప్పుడైతే నెలకి నాలుగు వందలు కట్టింది, కానీ ఈ సంవత్సరం ఇంకో యాభై రూపాయలు పెంచారనమాట. నాలుగు యాభై అయితే కడుతున్నారు. అవే ఐటమ్స్, కాకపోతే ఇంకో యాభై రూపాయలు ఎక్స్ట్రా చేశారంతే. ఇవన్నీ కూడా ఇంకా నాకు తీయడానికే చాలా టైం పట్టింది. ఒక్కొక్కటి రెండేసి అంటే అరకిలో ప్యాకెట్స్ అట్లా ఇచ్చేసారనమాట. కేజీలు, రెండు కేజీలు పప్పులన్నీ రెండేసి కేజీలు అట్లా అయితే ఇచ్చారు. కానీ నాకేమనిపించిందంటే మరీ పిండ్లు, మైదా పిండ్లు ఇవన్నీ కేజీలు కేజీలు ఇవ్వకుండా కొంచెం కారము, పసుపు, తిరగమూత దినుసులు ఇలాంటివి కొంచెం ఎక్కువ మోతాదులో ఇచ్చి ఇవి కొంచెం క్వాంటిటీ తగ్గిస్తే బాగున్ను అనిపించింది. ఎందుకంటే మైదాపిండి అంటే పద్దాక యూజ్ చేయరు కదా, ఏదో ఎక్కడో ఒక్క చోటే. కానీ తిరగమూత దినుసులు, కారం ఇవన్నీ కూడా బాగా యూజ్ చేస్తారు. కారము, పసుపు వంద వంద గ్రాములు ఇచ్చారనమాట, కొంచెం తక్కువ వచ్చినాయి అవే. మిగతాయి మాత్రం అసలు పప్పులు కందిపప్పు రెండు కేజీలు, పచ్చెనపప్పు రెండు కేజీలు, డోలపప్పు అదే పుట్నాల పప్పు రెండు కేజీలు, గోధుమ పిండి రెండు కేజీలు, సేమియా కేజీ, మైదా మైదా పిండి కూడా కేజీ ఇచ్చారనమాట.
ఊరు
రావటం ఏమో కానీ ఒక్కరోజు మాత్రమే ఎన్ని కవర్ చేసామో అండి. అటు ఆ ఊరెళ్ళి వచ్చేసాము, ఇంటి దగ్గర వడియాలు పెట్టడము, పిల్ల ఇంజక్షను, ఈరోజు తిరగడమే సరిపోయింది. ఎక్కడ ప్రశాంతంగా ఉందంటే చక్కగా కూర్చుని ఆ కందికాయలు తిన్నాను చూడండి, అదే కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. కొంచెం ఆస్వాదిస్తూ తిన్నాము, మిగతాదంతా తిరుగుడు హడావిడి అయిపోయింది. కానీ ఈరోజు పనులన్నీ చక్కగా అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ పిండి వంటలకి ఇవన్నీ అమ్మకి క్వాంటిటీలు ఇచ్చేసి మిల్లుకి వెళ్ళి గ్రైండర్ పట్టి అదే కొంచెం పిండి పట్టించి వచ్చేస్తే ఇంకా పిండి వంటలు కూడా స్టార్ట్ చేయాలి. పెసరపప్పు అనమాట ఇది. పెసరపప్పు పంచదార రెండు కేజీలే. నెక్స్ట్ మినపగుండ్లు కూడా రెండు కేజీలే ఇచ్చారు. ఇంకా బెల్లం కేజీ, సోనా మసూరి బియ్యము ఇవి కూడా ఇచ్చారు. అసలు చూసారా, బియ్యం ఇవి కూడా కేజీ ఇచ్చారు. కనుమ రోజు అసలే నా బిర్యానీ చేసుకోవాలి కదా. ఇంకా ఇవన్నీ కూడా వంద వంద గ్రాములే పసుపును కారము.
నెక్స్ట్
నెక్స్ట్ బట్టల సబ్బులు మూడు, సంతూర్ సబ్బులు మూడు, అంట్ల సబ్బులు రెండు ఇచ్చారండి. అలానే మైదా కూడా ఇవన్నీ చెప్పాను కదా కేజీలు అట్లా. సాల్ట్ ప్యాకెట్ కూడా కేజీ, ఇడ్లీ రవ్వ అయితే రెండు కేజీలు, అలా రెండేసి ప్యాకెట్లు చొప్పున అయితే ఇచ్చేసారు. నేను కార్డు చూపిస్తానండి, ఆ కార్డు మీద ఉన్న ఐటమ్స్ అలా వచ్చేయలేదని చెక్ చేశాను, అన్నీ వచ్చినాయి. మా సైడ్ కానీ ఇలాంటి పద్ధతి ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా కట్టేదాన్నే. ఎందుకంటే సంక్రాంతి టైంకి ఎక్కడ మనం హడావిడి పడక్కర్లేదు, బయటికి వెళ్ళి కొనక్కర్లేదు కదండి, అలా మన ఇంటికే తీసుకొచ్చేస్తారు. సో ఇది ఒకటి బాగా నచ్చింది నాకు. కాకపోతే కిరాణా షాపులు ఉన్న వాళ్ళు ఇలాంటి స్కీములు పెట్టుకోవచ్చు అనమాట. చుట్టుపక్కల పల్లెటూర్లకు వెళ్ళి ఇలాంటి స్కీమ్ పెట్టుకొని మంత్లీ ఎంత అని కలెక్ట్ చేసుకుని సంవత్సరానికి ఇలా ఒకసారి ఇస్తే కొంచెం బాగుంటుంది.
అంటే ఒకసారిగా ఎవరి దగ్గర డబ్బులు ఉండవు కదా, ఇలా కట్టుకుంటేనే మంచిది. ఈసారి ఒక యాభై రూపాయలు పెంచారు, అయినా సరే ఇలా ఒకసారిగా వస్తున్నాయంటే పర్వాలేదు, అందరూ కడతామని అంటారు. ఇంక ఇదిగోండి వీటితో పాటు ఈ బియ్యం కట్టు కూడా ఒకటైతే ఇరవై ఐదు కేజీలది సమీరా బ్రాండే ఇచ్చారు. ఇది కూడా మంచి బియ్యమే. అలానే నెక్స్ట్ పదిహేను లీటర్లది మంచి నూనె కూడా ఒక క్యాన్ అయితే ఇచ్చారనమాట. నేను ఏదో చిన్న ఆయిల్ డబ్బా అనుకున్నాను కానీ ఇదిగో ఆయిల్ డబ్బా కూడా పెద్దదే, మన పదిహేను లీటర్ల పదిహేను లీటర్లదంటే ఇది. సో బాగున్నాయి కదా, మంచిగా వచ్చినాయి సామాన్లన్నీ కూడా. వీడియోస్ అయితే రెడీగా ఉన్నాయండి, కాకపోతే అప్లోడ్ చేయడమే కష్టం అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో నెట్వర్క్ ఉంటుంది తెలిసిందే కదా, అదే ఇబ్బంది అయిపోతుంది. అందుకని వీడియోస్ కంటిన్యూస్గా పెట్టలేకపోతున్నా. ఇంకా ఇదిగోండి నేను చెప్పిన కార్డు కూడా ఇదనమాట. ఫోర్ హండ్రెడ్ నాలుగు వందలు అట్లా కట్టాలి. నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ అమ్మ స్టార్ట్ చేసింది, జనవరి మంత్ అయితే కట్టేసింది ఒక నెల. ఇంక ఇది కూడా ఇంకా నెక్స్ట్ ట్వెల్వ్ అదే పన్నెండు నెలలు కడితే మళ్ళీ సేమ్ వస్తాయి అన్నమాట. సో ఇంతేనండి వీడియో. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. ఈరోజు <laughs> కొంచెం కష్టం కూడా అయిపోయింది తిరగడం అవన్నీ కూడా. సో ఇంకా వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలానే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.